The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, నీవు చేయు మనవిని నేను అంగీకరించియున్నాను. రెండవ రాజులు ఇరవై రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. I have accepted your request. Second Kings chapter twenty two verses nineteen.
నజరేతు పట్నాన నాగుమలే ధరణిలో, యోసేపు మరియమ్మ నాగుమలే ధరణిలో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.